Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? అయితే బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు శ్రీ పంచమి కదండి, సరస్వతీ పూజ అనమాట. ఆ వ్లాగ్ మీకు షేర్ చేయబోతున్నాను. మా ఇంట్లో పిల్లలతో ఏ విధంగా చేయించాము, మేము ఎలా చేసుకున్నాము, ఇంకా పొద్దున పూట అంతా కూడా అంటే పన్నెండింటికి అయితే వచ్చింది కదా, మేము పదిన్నర పదకొండు పదకొండున్నర ఆ టయానికైతే మేము పూజ అయితే మొదలెట్టామన్నమాట. అంటే పన్నెండు దాటిపోతుందని చెప్పేసి మొత్తం శ్రీ సూక్తంతో సంపుటీకరించి సరస్వతీ పూజ అయితే పిల్లలతో చేయించాము. చాలా బాగా జరిగింది. యజ్ఞవల్కుని స్తోత్రం కూడా చదివించాము. పిల్లలతో ఈరోజు పూజ చేయిస్తే మేధాశక్తి అనేది పెరుగుతుందని మా గురువుగారు అయితే చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పి అలా అయితే ఇప్పటికి ఏడెనిమిదేళ్ళు అంటే పిల్లలకి మూడేళ్ల దగ్గర నుంచి ఇలా పూజ అయితే సరస్వతి పూజ అయితే చేయిస్తున్నాము. మాఘమాసంలో శ్రీ పంచమి రోజు, దుర్గా నవరాత్రుల్లో మనకు తెలిసిన విషయమే, మూలా నక్షత్రం రోజు అయితే చేయిస్తాం సరస్వతి పూజ. మా ఇంట్లో ఏ విధంగా చేసాము అని చెప్పేసి వ్లాగ్ రూపంలో షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి చక్కగా. సాయంత్రం ఏం చేసామంటే చక్కగా హారతులు అయితే ఇచ్చామన్నమాట. ఏ ఏ హారతులు అంటే ఓం ఆకృతిలో హారతి, దీపాలు వెలిగించి, స్వస్తిక్ దీపాలు వెలిగించి హారతి, ఇలా రకరకాలుగా చంద్ర చంద్రహారతి, అర్ధ చంద్రాకారంలో ఒక రేఖ ఉంటుంది కదండి, రేఖ ఆకృతిలో దీపాలు వెలిగించి హారతి, ఇలా అనేక రకాల హారతి అయితే ఇచ్చాము శ్యామలాదేవికి. చూస్తూనే ఉండండి, వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను.
ఈరోజు శ్రీ పంచమి కదండి. మాఘమాసంలో వచ్చే శుక్ల పంచమిని శ్రీ పంచమి అని అయితే అంటారు కదా. శ్యామలా నవరాత్రులు కూడా జరుగుతూ ఉంటాయి. పంచమి రోజు సరస్వతీదేవికి మహాప్రీతనైతే అంటూ ఉంటారు. అందుకని చెప్పి పూలు అనేవి సిద్ధం చేసేసుకున్నాం చక్కగా పూజకి. ఇలా గులాబ్ పూలు, చామంతులు, ఇవే కాకుండా ఇలా కొన్ని పూలని రేఖలుగా తీసి ఉంచామన్నమాట. ఎందుకని అని అనుకుంటున్నారా? అమ్మవారికి అభిషేకం చేయడానికి. మీరు లాస్ట్లో అయితే అర్థమవుతుంది ఈ రేఖలన్నీ కూడా ఎలా అభిషేకం చేశాము అని చెప్పేసి. ఇదిగోండి అమ్మవారిని అయితే రెడీ చేసేసామన్నమాట చక్కగా. మా అమ్మాయి కొన్ని ఏవో పెడుతుంది. అమ్మని రెడీ చేసేసి ముందుగా చక్కగా పూజా మందిరంలో కనుక కూర్చోపెట్టేసుకుంటే ఇంకా మిగతా పనులు అయితే చేసేసుకుందాం మనము. మా అమ్మాయి తలస్నానం అయితే చేసేసింది. ఇంకా లంగా జాకెట్ అయితే వేసుకోవాలన్నమాట. చక్కగా పరికిణీ జాకెట్ వేసుకుంటేనే పూజకి చాలా బాగుంటుంది. ఇదిగోండి అమ్మవారు అయితే మందిరంలో చక్కగా పూజకి రెడీ అయి కూర్చున్నారు. మనమే లేట్ అనమాట. చక్కగా వెళ్ళి పూజ అయితే చేసేసుకుందాము. ఈరోజు పన్నెండు దాటిన తర్వాతే పంచం అనేది వచ్చిందంటండి. కాబట్టి పదిన్నర పదకొండు అయితేనే అయ్యింది టైము. పర్లేదు, పదకొండింటికి స్టార్ట్ చేసామనుకోండి, కనీసం మూడు గంటలు అయితే పడుతుందనమాట సరస్వతీ పూజ. శ్రీసూక్తంతో చేసినట్లయితే మనకి అన్నీ శాస్త్రోక్తంగా చేసుకుంటే గణపతి పూజ తర్వాత అమ్మవారి పూజ చేయడానికి.
ఇదిగోండి అమ్మవారు అయితే చక్కగా రెడీ అయిపోయి కూర్చున్నారు. మీకు మరొక విషయం చెప్పడం అయితే నేను మర్చిపోయానండి. నేను కూడా గ్రీన్ కలరే వేసుకుందామని ఆలోచన అనమాట. ఈ తొమ్మిది రోజులు కూడా గ్రీన్ కలరు కంబైన్డ్ కలర్స్ ఉన్నా సరే గ్రీన్ మాత్రం కంపల్సరీగా ఉండాలన్నమాట. ఆ విధంగా చీర కట్టుకుందామనే ఆలోచన. ఇదిగోండి ఈయన పూజ అయితే అయిపోయింది. మా అమ్మాయి లంగా జాకెట్ వేసేసుకుని చూడండి చక్కగా. మా పిల్లగాడు కూడా పంచి కట్టుకొచ్చేస్తాడు. మేము ఇంకా రకరకాలుగా బయట నుంచి కొన్ని పువ్వులు అయితే తీసుకొచ్చాను, అవి చూపిస్తుంది చూడండి మా అమ్మాయి. చక్కగా తెల్ల పూలు, ఇంకా బ్లూ కలర్ పూలు, ఇవన్నీ అభిషేకానికి అయితే అనుకున్నాం కదా. ఇదిగోండి కింద ఉందన్నమాట. రెండు మూడు పువ్వులైనా పర్లేదు రకానికి. అలాగ మొత్తం గుర్తులేదు, లెక్క పెట్టలేదు నిజంగా. ఓ పదిహేను కన్నా ఎక్కువే అయితే ఉంటాయి. నేను రకరకాల పూలు తెచ్చినప్పుడు చెప్పకపోవటం ఏంటండి, లెక్క పెట్టను అనమాట. ఎందుకో నాకు నాకున్నది అదే అంతే. ఇదిగోండి మందారాలు అయితే ఇవి పింకు రెడ్, మా అమ్మాయి ఎదురుకుండా ప్లేట్ ఉంది కదా అవన్నమాట మందారాలు. పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుని అయితే కూర్చున్నారు పిల్లలు చక్కగా. మనం ఆడపిల్లలు ఏంటంటే లంగా జాకెట్ వేసుకుంటేనే బాగుంటుందండి పూజకనమాట. అదొక కళగా ఉంటుంది. తలలో పూలు కూడా కంపల్సరిగా పెట్టుకోవాలి. అమ్మ చేతిలో పుస్తకం పెన్ను కూడా పెట్టాము. ఇంకో విషయం అండి, మా పిల్లలు చదువుకునే పుస్తకాలు పెన్ను కూడా పెట్టారు చక్కగా పూజకి సిద్ధమైపోయి. ఇదిగోండి వాటికి కూడా పూజ చేస్తున్నారు. దీపారాధన చేసేసుకొని ఈ పూజలో విశేషం ఏంటంటే ఈ సంవత్సరమేనండి ఈయన చేయించారనమాట శంఖానికి గంటకు కూడా పూజ. అంతకుముందు నేను ఏ సంవత్సరం కూడా ఇలా చేయలేదన్నమాట, చేయించలేదు కూడా. చాలా ప్రత్యేకమని అయితే అనిపించింది ఈ సంవత్సరం నాకు, చాలా బాగుంది అనిపించింది. శంఖానికి చక్కగా అమ్మవారు శంఖారాధం కదండి, శంఖారావమే కదా, శబ్దస్వరూపిణి కాబట్టి శంఖానికి పూజ, ఘంటారావం, ఘంటారావం నుంచి కూడా శబ్దం వస్తుంది కదా, కాబట్టి దానికి కూడా పూజ చేసేసి చక్కగా ఇంకా వినాయకుడిని పూజ చేసి సరస్వతికి అయితే పూజ చేసేసామన్నమాట రాజశ్యామలాదేవికి. ఈ విధంగా అయితే చక్కగా పూజ నడుస్తుంది. మేము నైవేద్యంగా తేనె, అరటిపళ్ళు, జాంకాయలు అయితే నైవేద్యం పెట్టామండి. తర్వాత ఇంకా మహానైవేద్యం మామూలే అనమాట. అన్నం, కూర, పులుసు, పప్పు చేసి మధ్యాహ్నం పన్నెండింటికి నైవేద్యం మామూలుగానే పెడతాము. అటుకులు పెట్టచ్చు, ఇంకా పుట్నాల పప్పు కూడా పెడతారు. లాస్ట్ ఇయర్ అలాగే పెట్టాము నైవేద్యంగా. చక్కగా కిల్లి పెట్టచ్చు. ఇలా రకరకాలుగా నైవేద్యాలు అయితే అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు.
ఇక్కడ డస్ట్ పోటీ ఉండేది చిన్నప్పుడు మాకు, దాని చుట్టూ తిరిగితే ఎవరు ముందు లాగుతారని అది అట్లా చేస్తుంది.
ఓకేనా?
చాలు పెట్టే అక్కడ.
నన్ను కొట్టరా, కొట్టు అవసరంలా.
దేవుడు వాడు కొడితే చాలా ఒకసారి కొడితే చూడు, రెండు చేయి రెండు చేయండి చక్కగా నీరు కొంచెం వేసుకుని దానికి ఇంత వేస్తే నాకన్నా ఎక్కువ ఏం చెప్పి అంత అంత వేసి అలా చేసిందో చూడదు.
అదిగో అదిగో, కానీ కానీ నువ్వు ఫీల్ అవ్వకు, కొట్టు చక్కగా నిదానంగా.
అపరాధ శాస్త్రాన్ని విష్ణు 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 విష్ణు.
విష్ణు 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 విష్ణు.
ఇప్పుడు శ్రీ గణపతి పూజ, గణపతి దగ్గర పూజ మొదలు పెట్టేయండి.
అదేంటి అవ్వలేదా గణపతిది ఇంకా?
ఈ రెండింటికి పూజ చేశారు కదా, తర్వాత కిందకి చూపించారా? గంటకి పూజ, శంఖానికి పూజ అయితే అయిందండి. ఇప్పుడు ఇప్పుడు గణపతి పూజ అనమాట.
మీరు ఇక్కడే.
దాని తర్వాత సరస్వతీదేవికి పూజ.
ఇదిగో అండి వినాయకుడి పూజ, తర్వాత గంట పూజ, తర్వాత శంఖం పూజ, సరస్వతి పూజ.
ఏ.
ఎందుకు అరుస్తున్నాను అని చెప్తున్నా.
అరవకండి అరవకండి, ఇంకా చాలు ఇంకా చాలు. ఓకే, అస్మిన్ హరిద్ర బింబేసి మహాగణాధిపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి అక్ష.
చాలు.
ఇంకా మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. చక్కగా అపరాధ శాస్త్రాన్ని కూడా చెప్పేసుకున్నాము. తరువాత మా సరస్వతీదేవి యొక్క అలంకారం అనేది చూసేయండి. చూశారు కదండి మా వ్లాగు, మేము ఎలా పూజ చేసుకున్నాము అన్నది.
శ్రీ పంచమి రోజు మీరు ఎలా పూజ చేసుకున్నారు అన్నది, మీ ఇంట్లో ఎలా జరిగింది పూజ అన్నది కామెంట్ రూపంలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వ్లాగ్ అయితే చూశారు కదండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. సాయంకాల హారతి అన్నది ఇంకో వ్లాగ్లో షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి. ఈ వ్లాగు లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి మొత్తం మీకు షేర్ చేయలేకపోయాను.